సైనికులను గౌరవించడంలో భారతీయులు ముందుంటారు. అటువంటి సైనికులు దురాఘాతం చేస్తే సామాన్యుడు ఏం చేయాలో తెలియని పరిస్థితి. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గకు చెందిన 13 ఏళ్ల కిల్లంశెట్టి విశ్వజిత్ అనే బాలుడిని ఆగస్టు 11న కిడ్నాప్ కు గురైన సంఘటన అందరిలో తెలిసిందే. బాలుడి తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు కాశీబుగ్గ పోలీసులు రంగంలోకి దిగారు. 12న తేదీన 11 గంటలకు పోలీసులు కిడ్నాపర్లను పట్టుకుని కిడ్నాప్ కు గురైన బాలుడిని తల్లిదండ్రులకు అప్పజెప్పారు. అసలేం జరిగింది? శ్రీకాకుళం జిల్లా పలాసకు చెందిన పంజాబ్ లో విధులు నిర్వహిస్తున్న ఆర్మీ సైనికుడు బత్తిన నాగరాజు అనే వ్యక్తి కాసులకు కక్కుర్తిపడి అదే ఆర్మీలో తనతో పనిచేస్తున్న చిత్తూరు జిల్లాకు చెందిన ఉనుకూరు గుణశేఖర్ అనే వ్యక్తిని జత చేసి కిడ్నాప్ వ్యవహారానికి ఒప్పించి పథకం ప్రకారం ఇరువురు సెలవులపై వచ్చి ఈ నెల 11వ తేదీన చిత్తూరు నుండి కారులో గుణశేఖర్ పలాస చేరుకోగా నాగరాజు తన సోదరుడు బత్తిన లక్ష్మణరావు, అతని స్నేహితుడు రేపల్లె పృథ్వీ అలియాస్ మురళితో నలుగురు కలిసి బాలుడిని కిడ్నాప్ చేసి ఎత్తుకెళ్లి రాత్రంతా ఒడిశా ప్రాంతాల్లో కారులో తిప్పి ఉదయం బాలుడి తండ్రికి ఫోన్ చేసి డబ్బులు డిమాండ్ చేసే యోచనలో కిడ్నాపర్లు ఉన్నట్లు ఇన్వెస్టిగేషన్ లో తేలినట్లు Kashibugga police station SI Pari Naidu మీడియాతో తెలిపారు.
ఈ నెల 11వ తారీఖున సుమారుగా నైట్ 9 గంటల సమయానికి కిల్లంశెట్టి రాజేంద్ర ప్రసాద్ అనే ఒక వ్యక్తి వచ్చి, మా అబ్బాయి 5:30కి జెడ్పీహెచ్ స్కూల్ గ్రౌండ్లో ఆడుకోవడానికని వెళ్ళాడు. వెళ్ళిన అబ్బాయి తిరిగి ఇంటికి ఎంతకీ రాలేదు. మేము వాళ్ళ బంధువు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ ఎంక్వైరీ చేశాము. ఎంక్వైరీ చేసినా మా అబ్బాయి ఆచూకీ దొరకలేదని 12వ తారీఖు, 11వ తారీఖున వాళ్ళ నాన్నగారైన కిల్లంశెట్టి రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చి కాశీబుగ్గ పోలీసులకు రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ మేరకు 11వ తేదీ, ఈ నెల 11వ తారీఖున బాయ్ మిస్సింగ్ కేసు కట్టడం జరిగింది. దాంట్లో భాగంగా పోలీసు వాళ్ళు ఎంక్వైరీ మొదలు పెట్టడం జరిగింది. అదేవిధంగా 12వ తేదీ మార్నింగ్న మేము వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేస్తున్న దీంట్లో భాగంగా పృథ్వీ అనే ఒక అబ్బాయితో, ఎవరైతే ఈ మిస్సింగ్ బాయ్ అన్నాడో విశ్వజిత్, 13 సంవత్సరాలకు చెందిన 13 సంవత్సరాల అబ్బాయిది, ఆ అబ్బాయి మిస్సింగ్ అయిన పర్సన్ పృథ్వీ అనే ఒక వ్యక్తితో కలిసి వెళ్ళాడు అనే విషయాన్ని వాళ్ళకి కొంతమంది చెప్పడంతో వాళ్ళు ఆ సమాచారాన్ని మరుసటి రోజు 12వ తేదీన మార్నింగ్ మాకు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు పృథ్వీ కోసమని ఎంక్వైరీ పెట్టడం జరిగింది. ఈ విధంగా ఎంక్వైరీ పెట్టిన సందర్భంలో ఏదైతే మిస్సింగ్ అయిన బాయ్ని పృథ్వీ అనే వ్యక్తితో పాటుగా వెళ్ళాడు కాబట్టి ఏమైనా ఆ అబ్బాయి దగ్గర ఉండడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో పృథ్వీ కోసం సమాచారాన్ని మాకు రాబడిన సమాచారం మేరకు వాళ్ళు శ్రీకాకుళం వైపు వెళ్తారని మాకు సమాచారం రావడంతో మేము మధ్యవర్తులుగా అక్కడ ఒక ఇద్దరు పర్సన్స్ని పిలిపించి మిస్సింగ్ బాయ్ని గుర్తుపట్టడాకనే ఉద్దేశంతో వాళ్ళ నాన్నగారిని కూడా మాతో పాటు తీసుకుని వెళ్ళి మొగిలిపాడు ఫ్లైఓవర్కి కొంచెం ముందుగా షాహుదాబాకు ఆపోజిట్లో మేము వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. ఈ విధంగా వెహికల్ చెకింగ్ చేస్తున్న సందర్భంలో నిన్న ఉదయం 12వ తారీఖున ఉదయం 11 గంటల సమయంలో ఒక కారు అనేది కర్ణాటక రిజిస్ట్రేషన్కి చెందిన ఒక కారు అనేది రావడం జరిగింది. పోలీస్ జీపును చూసి కారు మాకు జస్ట్ ఒక 5 to 10 meters, ఒక 15 to 20 meters ముందుగా కారు ఆపి పర్సన్స్ దిగి పారిపోవడానికి ట్రై చేస్తున్న సందర్భంలో మాతో పాటుగా ఉన్న మా సిబ్బంది అందరం కూడా పట్టుకొని విచారించిన సందర్భంలో అందులో ఒక అబ్బాయి మాత్రం కారులో ఒక అబ్బాయి ఉండడం జరిగింది. వెంటనే ఆ అబ్బాయి వాళ్ళ నాన్నగారు గుర్తుపట్టి మిస్ అయిన మా అబ్బాయి ఈ అబ్బాయి అని చెప్పడంతో ఆ అబ్బాయిని కిడ్నాప్ చేశారని ప్రాథమిక విచారణకు మేము వచ్చిన సందర్భం తర్వాత వాళ్ళని మేము విచారించగా వాళ్ళు పథకం ప్రకారం ఎవరో ఒక వ్యక్తిని కిడ్నాప్ చేసి వాళ్లకు ఉండే నాగరాజ్ అని నలుగురు, ఇందులో నలుగురు అక్యూజ్డ్ ఉన్నారండి. బత్తిన నాగరాజ్ అనే ఒక ఆయన, అదేవిధంగా బత్తిన లక్ష్మణరావు, బైనపల్లి పృథ్వీ అనే వీళ్ళు ముగ్గురు యాక్చువల్గా ఒక 4 months back, sorry 3 months back, 5th మంత్లో ఈ బత్తిన నాగరాజ్ అనే ఆయన ఇండియన్ ఆర్మీలో పనిచేస్తున్నారండి. 440 ఇండియన్ రెజిమెంట్ బటిండా పంజాబ్లో ఉంది. ఆ బటిండా రెజిమెంట్లో ఈయన పనిచేస్తున్నారు. ఈయనకి కొన్ని అప్పుల సందర్భం, అప్పులు ఉన్న దీనివల్ల అప్పులను ఎలాగైనా ఘటన చేసుకోవాలనే ఉద్దేశంతో ఆయన వాళ్ళ బ్రదర్ అయిన లక్ష్మణరావు, అదేవిధంగా ఆ వీధికే చెందిన పృథ్వీ అనే ఒక వ్యక్తితో కలిసి పథకం ప్రకారంగా ఏదైనా ఎవరినైనా వ్యక్తిని కిడ్నాప్ చేసి మన యొక్క అప్పులను తీర్చుకుందామని వాళ్ళ ఒక పథకం ప్రకారంగా 5వ నెలలోనే లాస్ట్ టైం ఈ ఆర్మీ అబ్బాయి వచ్చిన సందర్భంలోనే సూచగా వాళ్ళు ఒక ప్లాన్ అనేది గీసుకున్నారు. గీసుకున్న తర్వాత ఏదైతే A1 ఉన్నాడో బత్తిన నాగరాజు, ఆయన ఫ్రెండ్ అయిన ఉట్టుకూరు గుణశేఖర్ అనే ఒక వ్యక్తి, ఈయన చిత్తూరు జిల్లాకు చెందిన వ్యక్తి అండి. చిత్తూరు జిల్లాకు చెందిన యాదమర్రి మండలం మర్లబండ అనే విలేజ్కి చెందిన వ్యక్తి. ఈయన కూడా నాగరాజుతో పాటుగానే 440 ఇండియన్ రెజిమెంట్లోనే బటిండా పంజాబ్లోనే పనిచేస్తున్నారు. ఆయనకు కూడా ఈయన ఒక 2 లక్షల రూపాయలు అప్పున్నాడంట. ఆ అప్పుని తీరుస్తాము, అదేవిధంగా మీకు ఈ దీంట్లో షేర్ ఏదైతే వచ్చిందో ఆ షేర్ని కూడా మేము ఇస్తాము అని ఆయన్ని కూడా రెజిమెంట్లోనే ఒక ప్లాన్ అనేది ఆయనతో కూడా ఏర్పాటు చేసుకొని పథకం ప్రకారంగా వీళ్ళు సెలవు పెట్టి 7th month ఎండింగ్లో ఈ చిత్తూరుకు చెందిన వ్యక్తిని సెలవు పైన వచ్చారు. ఈయన కూడాను 8th మంత్లో సెలవు పెట్టి రావడం జరిగింది. సెలవు పెట్టి వచ్చిన తర్వాత వీళ్ళు పథకం ప్రకారంగా ఏదో ఒక డబ్బులు ఉండే వ్యక్తిని మనం చేయాలని ముందుగానే అనుకున్న వీళ్ళ బ్రదర్ సహాయంతో చేసిన ఈ బ్రదర్ అయిన లక్ష్మణరావు, అదేవిధంగా పృథ్వీ సహాయంతో వీళ్ళ పథకం ప్రకారంగా వాళ్ళ అబ్బాయి అయిన విశ్వజిత్ని, 13 సంవత్సరాలకు చెందిన విశ్వజిత్ని పృథ్వీ గత 10 రోజుల నుంచి కూడా పరిచయాలు పెంచుకొని రిపీటెడ్గా మాట్లాడడం ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నాడు. పథకం ప్రకారంగా ఈ చిత్తూరుకు చెందిన వ్యక్తిని 11వ తేదీ మార్నింగ్ రమ్మనగానే ఆయన యొక్క కారుని, కర్ణాటక రిజిస్ట్రేషన్కి చెందిన ఆయన యొక్క కారు నెంబరు KA 05 NH 0129 అనే వాళ్ళ ఆయన సొంత కారేనండి. గుణశేఖర్, ఉత్కూరు గుణశేఖర్ యొక్క సొంత కారులోనే ఆయన 11వ తేదీ మార్నింగ్ కాశీబుగ్గకు రాగానే వీళ్ళు పథకం ప్రకారంగా సాయంత్రం జడ్పిహెచ్ హై స్కూల్ గ్రౌండ్ లో ఆడుకుంటున్న విశ్వజిత్ అనే వ్యక్తిని సాయంత్రం సుమారు 6:30 గంటల సమయంలో పృథ్వీ అనే వ్యక్తి ఈ కారుతో ఈ మిగిలిన ముగ్గురు పర్సన్స్ కూడా గున్నేశ్వర్ నగర్ స్ట్రీట్ లో కారుని పథకం ప్రకారం అక్కడ పెట్టుకున్నారు. పెట్టుకొని గ్రౌండ్ లో ఆడుకుంటున్న విశ్వజిత్ అనే అబ్బాయిని పృథ్వీ అనే అబ్బాయి వెళ్ళి ఆల్రెడీ పరిచయం ఉండడంతో బయటికి వెళ్దాం రా అని చెప్పి ఆయన్ని తీసుకుని వచ్చి కారులో ఎక్కించేసి వైఎస్ తాళభద్ర మీద నుంచి ఇలా ఈ ఉద్దానం ఏరియాలో కొంత పాటు తిరిగి బొబ్బిలి గార్బంద ఆ ఏరియాలో అంతా నైట్ అంతా తిప్పి తెల్లవారి హరిపురంకి అనేది రావడం జరిగింది. హరిపురంకి వచ్చిన తర్వాత హరిపురం నుండి శ్రీకాకుళం ఎక్కడికో వెళ్ళి అక్కడ ఏదో ఒక రూమ్ లో లాడ్జ్లో రూమ్ తీసుకొని పథకం ప్రకారం వాళ్ళ పేరెంట్స్ ఫోన్ చేసి డబ్బులు డిమాండ్ చేద్దామనే ఒక పథకాన్ని ప్రకారం వాళ్ళు ఇదంతా చేయడం జరిగింది. లక్కీగా మనం ముందు రోజు కట్టిన బాయ్ మిస్సింగ్ కేసు మీద మన ఎంక్వైరీ నడవడం, ఎంక్వైరీలో మనకు కొంత సోర్స్ రావడం, పృథ్వీ అనే వ్యక్తితో ఈ అబ్బాయి కలిసి వెళ్ళడం చూశారని కొంతమంది చెప్పడం, ఈ సమాచారంతో పోలీసులు అనేది వెహికల్ చెకింగ్ లో భాగంగా వాళ్ళని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని అబ్బాయిని క్షేమంగా రక్షించడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత అబ్బాయిని వాళ్ళ పేరెంట్కి అప్పచెప్పడం జరిగింది. వీళ్ళ నలుగురిని section 137 clause 2 read with 3 clause 5 ప్రకారం కిడ్నాప్ కేసు వీళ్ళపైన బుక్ చేయడం జరిగిందండి. బుక్ చేసి కోర్టులో రిమాండ్ కొరకని కోర్టులో మనం పలాస కోర్టులో యాక్చువల్గా పొందుపరచాలి. పలాస మేడం గారు ట్రైనింగ్ లో ఉండడంతో మనకి ఇన్ఛార్జ్ కోటబొమ్మాళి కాబట్టి కోటబొమ్మాలకు పంపించడం జరిగింది.
అంటే వీళ్ళు డబ్బులు డిమాండ్ చేయడానికి తీసుకెళ్లారా లేకపోతే అమ్మేయడానికి ఏమైనా తీసుకెళ్లారా?
లేదండి, డబ్బులు డిమాండ్ చేయడానికే తీసుకెళ్లారనే పథకం ప్రకారంగా వాళ్ళు ఇంకా శ్రీకాకుళం వెళ్ళిన తర్వాత దాన్ని అప్లై చేద్దామని, వాళ్ళ పేరెంట్స్కి అప్లై చేద్దామని, అబ్బాయి దగ్గర ఫోన్ నెంబర్ అవి తీసుకుని చేద్దామని వాళ్ళ ప్లాన్ ప్రకారంగా తీసుకున్నారు. ఆ ప్లాన్ లో భాగంగా మనం వెహికల్ చెకింగ్ లో పట్టుకోవడంతో ఇది మనకి క్షేమంగా అబ్బాయి బయటకు రాగలిగాడు.
కేసు నమోదు చేసుకున్న పోలీసులు పథకం ప్రకారం పలాస సమీప జాతీయ రహదారి వద్ద నలుగురు కిడ్నాపర్లను పట్టుకుని రిమాండ్ కొరకు కోర్టుకు తరలించారు. బాలుడిని తల్లిదండ్రుల వద్దకు చేర్చడంతో కిడ్నాప్ కథ సుఖాంతమయ్యింది. అయితే ఇంతవరకు లేని పలాసలో లేని కిడ్నాప్లు ఇప్పుడు మొదలవ్వడం కొంత కలవరం పుట్టిస్తున్న పరిస్థితి. ఏదైనా ఇటువంటి వారికి కఠిన శిక్షలు వేయాలని తల్లిదండ్రులు కోరుకుంటున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కిల్లంశెట్టి రాజేంద్ర ప్రసాద్. మా బాబు పేరు విశ్వజిత్.
బాబు రోజు ఆడుకుంటుండగా ఆదివారం కూడా ఇలాగే ఇప్పుడులాగే ఆడుకోవడానికి వెళ్ళాడు. వాడు తెలిసిన కుర్రోలే, మా వెనక వీధి మా వీధిలో ఉంటున్న కుర్రోలే కదా పిలిచారు కదా అనుకొని సాయం చేయడానికి పిలిచారు. వాళ్ళు పిలిస్తే మా వాడు వెళ్ళాడు. వెళ్తే వాడిని బైక్ ఎక్కించుకొని మన కాశీబుగ్గ గేట్ దగ్గరికి పట్టుకెళ్ళి కారులోకి ఎక్కించారు. ఎక్కుతున్నప్పుడు వాడు అరిచాడు, నేను కారు అయితే ఎక్కను, మా నాన్నకు పిలుస్తాను, మా నాన్నకు ఫోన్ చేస్తానంటే వాడు కొట్టేసి కారులో పడేసి పట్టుకొని వెళ్ళిపోయారు. ఇదంతా జరిగిన విషయం. కాకపోతే ఇదంతా జరగకముందే మాకేంటంటే బాబు తప్పిపోయాడు, మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళాం, పోలీసులు కూడా బాగా హెల్ప్ చేశారు. మాకు ఒకరి మీద నా డౌట్ ఉందండి, వాళ్ళు గ్రౌండ్ లో ఆడుకుంటుంటే వాళ్ళు పట్టుకెళ్ళారని మనకి చిన్నపిల్లలు ఇద్దరు ముగ్గురు చెప్పారు. చెప్పిన తర్వాత మనం ఆ పోలీసులు వాళ్ళ నెంబరు అడిగాము. అడిగేసి పోలీస్ స్టేషన్ లో పెడితే వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యి మనకు ఆ నెంబర్ ట్రేస్ అవుట్ చేసి మనకు ఆ లొకేషన్స్ ఇచ్చారు. ఆ లొకేషన్స్ కి మేము ఒక 10 మంది 20 మంది వెళ్తే వాళ్ళు అక్కడ నుంచి మళ్ళీ ఎస్కేప్ అయిపోయి ఊరు ఊరు తిరిగారండి. రాత్రంతా వాడికి గొప్పిలి, గారబంద, మహేంద్రం ఇవన్నీ తిప్పేసి తిప్పేసి పోలీసులు కూడా బాగా ఈ విషయం మీద బాగా సీరియస్ గా తీసుకొని మంచి దర్యాప్తు జరిపి మాకు న్యాయం చేశారు.
పోలీసులు ఏమన్నారు దీనిపైన?
కాకపోతే పోలీసు వారికి మరొక విజ్ఞప్తి ఏంటంటే, వీళ్ళు ఒక కోణంలో మాకు ఆలోచించి న్యాయం చేశారు, కానీ మాకు తెలిసినంత వరకు కూడా బాబుని పట్టుకెళ్లి వీళ్ళు అమ్మడానికే ప్రయత్నించారండి.
ఈ విషయం పోలీసు వాళ్ళకి చెప్పారు.
ఈ విషయం కూడా మేము పోలీసుల గారికి చెప్పాము, పోలీసు కమిటీ వారికి, వాళ్ళు ఆలోచిస్తామని చెప్పారు. దీన్ని మరికొద్ది లోతుగా దర్యాప్తు జరిపి ఈ వెనకాల కూడా పెద్ద పెద్ద హ్యాండ్లు ఉన్నాయండి. ఇందులో ఆర్మీ ఆఫీసర్లు ఇద్దరు ఉన్నారండి. మా వీధి మంకినమ్మ గుడి పూజారి కొడుకులండి వాళ్ళు, నాగరాజు, లక్ష్మణ. మా వెనక వీధి ఆటో మురళి నడుపుతాడండి, వాళ్ళ కొడుకులు ఇద్దరు ఉన్నారు. అందులో వాడి పేరు పృథ్వీ. వీళ్ళు ముగ్గురు కలిసి మా బాబుని ఇలా చేశారు. మొత్తం నలుగురు అండి. చిత్తూరు నుంచి ఒక ఆయన వచ్చాడు.
ఇక్కడ నుంచి ముగ్గురు.
ఇక్కడ నుంచి ముగ్గురు, చిత్తూరు కర్ణాటక కారు పట్టుకొని చిత్తూరు మనిషి ఒకటి పట్టుకొని వచ్చాడు. మొత్తం నలుగురు చేశారు ఈ కార్యక్రమాన్ని. కాబట్టి ఇది ఎప్పుడు కూడా ఇంకెవరికి జరగకుండా మనమే కాపాడుకోవాలి. తెలిసిన వాళ్ళు కూడా నమ్మి పంపించాలంటే భయం వేస్తుంది పిల్లల్ని. కాబట్టి పోలీసు వారు ఈ విషయాన్ని మరికొద్దిగా లోతుగా పట్టుకెళ్ళి ఇది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, దీని వెనకాల ఎవరున్నారో కొద్దిగా ఆలోచించి మనల్ని దర్యాప్తు జరిపి మంచి న్యాయం జరిపించాలని కోరుకుంటున్నానండి.